నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తా వద్ద కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కేంద్ర బడ్జెట్ ని నిరసిస్తూ ధర్నా నిర్వహించిన కాంగ్రెస్ నాయకులు. బడ్జెట్ కేటాయింపుల్లో తెలంగాణకు మొండి చేయి మిగిలిందని కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వినయ్ రెడ్డి అన్నారు. పసుపు బోర్డు ఏర్పాటు చేయడమే తప్ప కేంద్ర కార్యాలయం ఢిల్లీలో ఏర్పాటు చేయడంతో రైతులకు ఇబ్బంది ఎదుర్కోవాల్సి ఉంటుందని అన్నారు. రాష్ట్రంలో ఎనిమిది మంది బీజేపీ ఎంపీలు, ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నా తెలంగాణకు అన్యాయం జరిగిందన్నారు. తెలంగాణకు సంబంధించిన పసుపు బోర్డు, రైల్వే లైన్కు నిధులు కేటాయించకపోవడంపై కాంగ్రెస్ నాయకులు తప్పుపట్టారు.
అభివృద్ధిలో ముందట్టు ఉంటున్నారని చెప్తా ఉన్నాను. మన స్థానిక ఎమ్మెల్యే కూడా చెప్తా ఉన్నాను, కేవలం సోషల్ మీడియాలోనే తప్ప అభివృద్ధిలో ముందటికి పోయిన దాఖలు లేవు. ప్రజలు రెచ్చగొట్టడము, హిందువులం ధర్మం అనడం తప్ప ఇంకోటి లేదని చెప్తా ఉన్నాను. ముక్త కంఠంతో కాంగ్రెస్ నాయకులంతా ఒక వేదిక మీదకి రావాలా. రానున్న రోజులు మనై స్థానికంగా కూడా మనం ఉంటాం కాబట్టి కాంగ్రెస్ నాయకులంతా ఈ నిరసనలు కొనియాడాలని చెప్తా ఉన్నాను. సవితి తల్లి ప్రేమ ప్రకటిస్తుంది కాబట్టి వారికి తగిన గుణపాఠం చెప్పాలా. మోడీ మోడీ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం. జై కాంగ్రెస్.
ఆర్మూర్ పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తాలో ధర్నా కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఈ యొక్క ధర్నా కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న సాయిబాబా గౌడ్ గారికి, జిల్లా నాయకులు మారచంద్రమోహన్ అన్న గారికి, సాయిరెడ్డి అన్న గారికి, సీనన్న గారికి, మండలాధ్యక్షులకి, కాంగ్రెస్ నాయకులకి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మూడు రోజుల క్రితం ఏదైతే బడ్జెట్ ప్రవేశపెట్టినరో ఆ యొక్క బడ్జెట్లో తెలంగాణ రాష్ట్రానికి పూర్తిగా అన్యాయం జరిగిందని చెప్పి మేమందరం కూడా భావిస్తున్నాం. ఏదైతే ఒక పన్నెండు లక్షల వరకు ఇన్కమ్ ట్యాక్స్ బెనిఫిట్ ఇచ్చిర్రో దాన్ని మాత్రం స్వాగతిస్తూ, మిగతాది ఏదైతే పసుపు బోర్డు ఈ రాష్ట్రంలో పెట్టిర్రు, ఇదే జిల్లాలో పెట్టిర్రు, కానీ దానికి ఒక రూపాయి కూడా నిధులు పెట్టలే. అట్లనే పసుపు బోర్డు పెట్టింది నిజామాబాద్ జిల్లాలో అయితే ఆ ఆఫీస్ని తీసుకుపోయి ఢిల్లీలో పెట్టిర్రు. మరి దాంట్లో అంతర్యం ఏందో మాకు అర్థమైతలే. ఇప్పుడు ఏదైనా సమస్య ఉంటే ఢిల్లీకి పోవాల రైతులు అని చెప్పి ఈ యొక్క ఎంపీని, ఆ చైర్మన్ని కోరు అడుగుతున్నా. అట్లనే రాష్ట్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్కి కానీ బీహార్కి కానీ మిగతా రాష్ట్రాలకి అధిక నిధులు ఇచ్చిర్రు. వాళ్ళకి ఇయ్యొద్దని కోరట్లేదు, కానీ ఏదైతే వాళ్ళకి నిధులు ఇచ్చిర్రో దాంట్లో మా భాగం ఏముందో దాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. గత సంవత్సర కాలంగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి నుంచి చెప్తున్నాం, గత బడ్జెట్ లో కూడా గాడిద గుడ్డు ఇచ్చిందని చెప్పినాం. మరి ఈ నాయకులకి, ఇక్కడ ఉన్న ఎంపీలకి సిగ్గని అనిపిస్తలేదా అని చెప్పి ఈ సందర్భంగా అడుగుతున్నా. మరి ఈ సంవత్సరం మొన్న జరిగిన బడ్జెట్ దాంట్లో నిధులు తీసుకురావాలి కదా. గతంలో నలుగురు ఎంపీలు ఉండే, ఇప్పుడు ఎనిమిది మంది ఎంపీలు ఉన్నారు. ఏం చేస్తున్నారు? ఇద్దరు మంత్రులు ఉన్నారు. ఎటువంటి నిధులు ఇక్కడ ఈ రాష్ట్రాన్ని పూర్తిగా అన్యాయం చేస్తున్నారు. ఇక్కడ నుండి ఆదిలాబాద్ కి రైల్వే లైన్ కొత్త చేస్తున్నాం అని చెప్పారు, దానికి ఈ బడ్జెట్ లో ఒక రూపాయి లేదు, పసుపు బోర్డుకు ఒక రూపాయి లేదు. ఈ రకంగా తెలంగాణ రాష్ట్రాన్ని పూర్తిగా అన్యాయం చేస్తున్నారని చెప్పి కూడా ముక్త కంఠంతోని రాష్ట్ర ప్రజలు, కాంగ్రెస్ పార్టీ అందరం కూడా వీళ్ళందరినీ కూడా హెచ్చరిస్తూ తప్పకుండా రానున్న రోజుల్లో దీన్ని గ్రామ గ్రామాన తీసుకుపోయి మండల స్థాయిలో ధర్నా కార్యక్రమం నిర్వహించి వచ్చే రోజులలో ఈ బీజేపీ నాయకులను కానీ ఎంపీలను కానీ గ్రామాలలో తిరిగే పరిస్థితి ఉండదని చెప్పి కూడా హెచ్చరిస్తూ, మీరు మళ్ళా మీ ఎనిమిది మంది ఎంపీలు, ఎనిమిది మంది ఎమ్మెల్యేలు పోయి ప్రధానమంత్రిని పట్టుకుంటారా, మంత్రుల్ని పట్టుకుంటారా, అధిక నిధులు తెలంగాణ రాష్ట్రానికి తీసుకురావాల్సిందిగా డిమాండ్ చేస్తున్నాం. జై కాంగ్రెస్.